జై గురుదత్త, జై కాళి. నేను మీ నరసింహదత్త స్వామి, Datta Shakti Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. ఈరోజు ఒక ముఖ్యమైనటువంటి విషయము. ఇన్ గతంలో మనము జ్యోతిష శాస్త్రము, జ్యోతిష విద్య, జ్యోతిష శాస్త్రం అని, వాస్తు విద్య, వాస్తు గృహవాస్తు శాస్త్రం అని పాఠాలు చెప్పుకోవడం జరుగుతుంది. అదే వరుసలో చాలామంది శిష్యులు అడుగుతున్నారు, Numerology అంటే సంఖ్యాశాస్త్రం కూడా, అంకశాస్త్రం అంటారు, సంఖ్యాశాస్త్రం అంటారు, ఇంగ్లీష్లో Numerology అంటారు, దాన్ని కూడా గురుగారు చెప్పండి అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. కనుక ఈరోజు సంఖ్యాశాస్త్రం కూడా అంటే నిత్య జీవితంలో సంఖ్యాశాస్త్రం యొక్క ప్రాముఖ్యత ఏంటిది అనేటువంటి ఒక టైటిల్ తోటి మనము ఈ యొక్క గ్రంథ రచన చేస్తున్నాము, పాఠాలు రెడీ చేసాము. అదే అంశాన్ని కూడా వీడియో రూపకంగా అందిస్తాము. సంఖ్యాశాస్త్రం కూడా ప్రతి శాస్త్రంకు ప్రాధాన్యం ఉంటుంది, కానీ దాన్ని అనవసరపు మూఢ విశ్వాసాలతోని కాకుండా శాస్త్రీయమైనటువంటి దృక్పథంతో ముందుకు పోవాల్సిందే తెలియజేస్తూ డాక్యుమెంట్ షేర్ చేస్తూ మాట్లాడుకుందాం. ఈ డాక్యుమెంట్స్ నోట్స్ కూడా రాసు రాయడానికి ఈజీగా ఉంటుంది, అందుకొరకే ఈ విధంగా వీడియో చేయడం జరుగుతుంది. ఇక్కడ మనము గుర్తుంచుకోవాల్సింది నిత్య జీవితంలో సంఖ్యాశాస్త్రం అనేటువంటి టైటిల్లో మనం గ్రంథం రచన చేస్తున్నాం. ఇక్కడ నా గురించి పరిచయము. నా పేరు డాక్టర్ నరసింహదత్తస్వామి. Datta Shakti Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ అనేటువంటి మన కరీంనగర్లో వేదపీఠాన్ని, జ్యోతిష పీఠాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇక్కడ ఈ సంఖ్యాశాస్త్రం గురించి తెలుసుకుందాం. సంఖ్యాశాస్త్ర ప్రాముఖ్యత నిత్య జీవితంలో ఏ విధంగా ఉంది, దాని అన్వయం అనేది తెలుసుకున్నట్టయితే, సంఖ్యలు కేవలం గణిత విలువలే విలువలు మాత్రమే కాక అవి ఒక శక్తి, ఒక ఉత్ప్రేరక శక్తి, అంటే వైబ్రేషనల్ ఫోర్స్ అని చెప్పడం జరుగుతుంది ఇంగ్లీష్లో. చాల్దియన్ సంఖ్యాశాస్త్రం ప్రకారం ప్రతి అక్షరం ఒక సంఖ్యతో అనుసంధానమై ఉంటుంది. ఈ అక్షరాల సమ్మేళితమే పేరు. ఈ పేరులోని సంఖ్యల సమ్మేళనము ఒక వ్యక్తి జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. ఈ విధంగా సంఖ్యలు వ్యక్తిగత జీవితము, వృత్తి, ధనము, సంబంధాలు మొదలైనటువంటి వాటిలో ముఖ్య పాత్ర పోషిస్తాయి. ఈ గ్రంథం ద్వారా సంఖ్యల శాస్త్రాన్ని తెలుసుకొని మంచి మార్గదర్శకాన్ని పొందేలా చేయడం నా ప్రధాన ఉద్దేశం. మరి సంఖ్యాశాస్త్రం అంటే ఏమిటి శిష్యుడు అడుగుతున్నాడు. గురుగారు, సంఖ్యాశాస్త్రం అనేది ఒక శాస్త్రమా లేక ఇది జన విశ్వాసమా? దీనికి ప్రాచీనమైనటువంటి ఆధారాలు ఉన్నాయా?
గురుగారు చెప్తున్నారు. అంటే గురు శిష్య ప్రశ్న సమాధానంగా చెప్పడం జరిగింది ఈ పాఠాలను. శిష్య, చాలా మంది ప్రశ్న అడిగావు, చాలా మంచి ప్రశ్న అడిగావు. సంఖ్యశాస్త్రం అనేది కేవలం మూఢనమ్మకం కాదు, అది అనేక శతాబ్దాలుగా పరిశోధనలకు లోనైనటువంటి ఒక జ్ఞాన శాఖ. దీనికి మూలాలను వెతికితే మీరు చాల్దేయులు, బ్రాహ్మణులు, చైనా, హిందూ, గ్రీకు, ఈజిప్టు మరియు అరబిక్ నాగరికతల వరకు వెళ్ళవలసి ఉంటుంది. సంఖ్యాశాస్త్రానికి ఆధారంగా రెండు ప్రధానమైనటువంటి పద్ధతులు ప్రసిద్ధంగా ఉన్నాయి. అందులో ఒకటవది చాల్డియన్ పద్ధతి, రెండవది పైథాగరస్ పద్ధతి. అంటే చాల్డియన్ Numerology అని, పైథాగరస్ Numerology అని ఉన్నాయి. మరి గురుగారి పద్ధతిలో చాల్డియన్ పద్ధతిని మీరు ఎందుకు ఎంపిక చేసుకున్నారు అంటే, చాల్డియన్ పద్ధతి శబ్ద తరంగాల యొక్క శక్తిని ప్రామాణికంగా ఉపయోగించడం వలన ఇది మన శబ్ద ఉచ్చారణకు దగ్గరగా ఉంటుంది. మన పేరు పదాల ఉచ్చారణ ఆధారంగా సంఖ్యల ప్రభావాన్ని ఇది అత్యంత సరి సరిగ్గా విశ్లేషిస్తుంది. శిష్యుడు ఈ సంఖ్యలు మన జీవితం మీద ప్రభావం చూపగలవా గురుగారు అని అడుగుతున్నాడు. తప్పకుండా శిష్య, ఒక వ్యక్తి జనన సంఖ్య, జీవన పథ సంఖ్య, పేరు సంఖ్య మొదలైనవి అతని ఆలోచనలు, అభిరుచులు, వృత్తి సంబంధాలు, ఆరోగ్యము మొదలైనటువంటి అంశాలపై ప్రభావితం చూపుతుంది. మరి ఇక్కడ జనన సంఖ్య, జీవన పథ సంఖ్య అంటే ఏంటిది, పేరు సంఖ్య అంటే ఏంటిదని తెలుసుకుందాం ముందు ముందు. మరి సరియైన సంఖ్యల సహాయంతో ఒకరు విజయవంతమైన జీవితాన్ని జీవించవచ్చు అనేటువంటి ఒక అంశాన్ని మనం ఇక్కడ మొదటి పాఠంగా నేర్చుకోవడం జరిగింది. చాలామంది సంఖ్యశాస్త్రము శాస్త్రజ్ఞులమని చెప్పుకుంటూ, పండితులమని చెప్పుకుంటూ వాళ్ళు చెప్పేటువంటి మళ్ళీ మూఢనమ్మకాలనే బోధిస్తున్నారు. మీకు ఆరో నెంబర్ ఉంటే మీరు అవుటు, ఎనిమిదో నెంబర్ ఉంటే డామ్, మూడో నెంబర్ ఉంటే డీమ్, ఇవి వాళ్ళు చెప్పేటువంటి మాటలు. కనుక ఇలాంటి మాటలను విశ్వాసం చేయకుండా ఈ యొక్క గ్రంథ ఆధారము చాల్డియన్ Numerology శాస్త్రీయమైన గ్రంథం కిరో ఏదైతే గ్రంథం ఉందో దాని ఆధారంగా మనం ఇది రూపొందించడం జరిగింది. దీన్ని అర్థం చేసుకొని నిత్య జీవితానికి మనకు మన పేరు, మన పుట్టిన సంఖ్య, డేట్ ఆఫ్ బర్త్, మన మొత్తము మన date of birth, month, year మొత్తం కలిపితే వచ్చే జీవన పథ సంఖ్య, డెస్టినీ నెంబర్ కూడా అంటారు దాన్ని. ఇలాంటి అంశాలు ఎన్నో గుర్తించి తన జీవితంలో ఉపయోగించుకోవాల్సి తెలియజేస్తూ మరొక అంశంలో రెండో వీడియోలో కలుద్దాం. జై గురుదత్త, జై కాళీ.